వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సగర బంధువులు, మా అన్నలు, మా వాడు ఏం చేసిండో చూద్దామని వచ్చినటువంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇక దాదాపుగా ఓవరాల్గా చెప్పుకుంటే నేను అదృష్టవంతుణ్ణి. నేను కొల్లాపూర్కు రావడమే, నేను వనపర్తికి వెళ్ళాను. అక్కడ మా ఫ్రెండ్ చెప్పిండు అన్నట్టు, డిగ్రీ క్లాస్, డిగ్రీ దోస్తుండే, మూర్తి నువ్వు పీజీ కంప్లీట్ అయింది, గర్ల్స్ జూనియర్ కాలేజీలో పనిచేయడానికి వచ్చావు పార్ట్ టైంగా, డైనమిక్గా ఉండాలి మూర్తి అన్నాడు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత అదే రోజు సాయంకాలం వస్తే సత్యసాయి విద్యానిలయం కరెస్పాండెంట్ గారు, మాకు ఇక్కడ రఘు అన్న ఉండడు, ఆ షాప్లో కూర్చుంటే నేను నా స్కూల్కు రావాలి అని అన్నాడు. సార్, నా సబ్జెక్టు గురించి ఎవరు అడగడం లేదు, నేను చూసుకుంటా అన్నీ అని అన్నాడు. నా స్కూల్లో తగ్గ వ్యక్తివి నీవు, నాకు అన్నీ తెలుసు అని అన్నాడు. పాపం అనారోగ్యం చేత ఆ కరెస్పాండెంట్ గారు రాకపోవడం, మళ్ళీ ఒక నెల తర్వాత వస్తే సార్ ఇక నేను వెళ్ళిపోతా, మీరు రావటం లేదు, ఈ విధంగా ఉందని. "అరే, నేను వస్తానే, నీవు ఎందుకు అట్లా అంటున్నావు, నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నదే. ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ నేను 1 ఇయర్కే సైన్స్ ఎగ్జిబిషన్, ఎప్పుడు చూడలేదు అలాంటి ఎగ్జిబిషన్, దానికి నాకే ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు మేడం. ఆ సైన్స్ ఎగ్జిబిషన్ లోపల డిస్టిక్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి ఐటెం పెట్టింది మా మేడం. ఇక మా టీచర్లకు ఉంటుంది కదా లోపల, రామూర్తి ఎట్లయినా చేసి నువ్వు ఆ డిస్టిక్ ఫస్ట్ వచ్చినటువంటి దాన్ని బీట్ చేయాలని చెప్పిండ్రు. సరే, నేను అంతగా ఆలోచన చేయలేదు, కానీ మా మామయ్య ఉన్నాడు, సెరికల్చర్ ఇక్కడే ఉన్నాడు, కృష్ణమామ. పట్టు పురుగుల జీవిత చరిత్రలోని దశలు ఏవైతే ఉన్నాయో ఆల్ స్టేజెస్ ఉన్నాయి అన్నట్టు. ఇక లాస్ట్కి అది కకున్ నుంచి బటర్ఫ్లైగా ఎగిరిపోయే స్టేజ్ కూడా ఉంది అన్నట్టు. అక్కడికి వచ్చినటువంటి జడ్జెస్ వివిధ స్కూళ్ళకు చెందినటువంటి జడ్జెస్ అన్నట్టు. మొత్తం మీద ఆ ఐటెంకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది, సెకండ్ అయింది. ఇక మా మేడం అన్నది, ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది కదా, ఈ ఐటెం తీసేద్దాం అన్నది. అట్లెట్లా మేడం, ఇంకా మా సారు అట్లెట్లా మేడం, నువ్వు అప్పుడు పెట్టావు కాంపిటీషన్లో, ఇప్పుడు తీసేస్తా అంటున్నావు అంటే, లేదు లేదు సార్, నేను ఏదో పొరపాట్లో పెట్టినా అప్పుడు అన్నది. అయితే యాక్చువల్గా ఆ స్టూడెంట్స్ చూసినప్పుడు నాకు అనిపించింది ఎంత బ్రిలియంట్ అంటే, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ ఐటెం చూసినప్పుడు వీళ్ళు ఎంత చురుకైనటువంటి వాళ్ళు, వీళ్ళతోటి నిజంగా చాలా కష్టం పనిచేయడం అనుకున్నా నేను. ఇక మెల్లగా 8th class English ఇచ్చింది మేడం. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వచ్చిండు. ఆయన వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తూ ఇంగ్లీష్ క్లాస్కి వచ్చిండు. "There is no word in English without vowel" అన్నాడు, వితౌట్ వోవల్ అన్నాడు. అచ్చు పదం లేకుండా, ఏఈఐఓ లేకుండా అన్న పదం ఉందావా? ఏది లేదని అన్నాడు. మా పిల్లలు చాలా షార్ప్ లేచిండ్రు. ఒక అమ్మాయి లేచి, అట్లేం లేదు, SKY sky ఉంది కదా సార్ అన్నది. FLY fly ఉంది కదా అన్నాడు. మా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఏమైనా మాస్టర్ నువ్వు ఎక్కడ కనబడకుండా పోతున్నావు అన్నాడు. ఏం లేదు సార్, నేను ఈడనే ఉన్నా, మీరు ఆ చెప్పు మళ్ళీ మేము అడిగింది కదా అన్నాడు. సార్ అది లాస్ట్కి ఉంది సార్, అది why ఉంది కాబట్టి దాన్ని ట్రీట్ చేయాలి సార్, ఓవల్గానే ట్రీట్ చేయాలని చెప్పిన. ఆ రోజుల లోపల ఇన్స్పెక్షన్ అయినాక మొత్తం అన్ని స్కూళ్ళని పిలిచి మీటింగ్ పెట్టేటువంటి వాళ్ళు. మీటింగ్ పెట్టినాక ఆయన చెప్పిండు, ఇక్కడ ఒక మాస్టర్ కూడా ఇంగ్లీష్ మాస్టరు, నా లైఫ్లో ఇలా కూడా సార్ ఇట్లా చెప్పు సార్ నీకు బాగా అర్థమవుతుంది అన్నారు. నేనేం చేసిన అంటే సమ్మర్లో సింపుల్ ఒక 40 రోజులు ఒక ప్యాకేజీలా కలుస్తున్నా. ఇది 100 రూపీస్కు ఈ గ్రామర్ అని మంచి ఫలితం ఇచ్చింది. స్టూడెంట్స్ అయితే ఎంత బాగా నేర్చుకున్నారో అంత బాగా నేర్చుకున్నారు. చెప్పుకోవాలంటే మా హై స్కూల్ టీచరే గోపాలరావు సార్ అని ఉండే, ఊకే ఆయన చెప్తున్నారే, ఎవరు చెప్పరా నేను చెప్తున్నా ఈయన అంటే ఎవడు వినకుంటుండే. మా దాంట్లో ఇద్దరే ఇద్దరు విన్నాం అన్నట్టు. మాది అంటే జగదీష్ అంటే చాలా షార్ప్, ఆయన వేరే సెక్షన్ జగదీష్ స్కాలర్స్ ప్రిన్సిపాల్. మా అర్జున్ గౌడ్, మా మిత్రుడు అర్జున్ గౌడ్ ఉన్నాడు అదే దాంట్లో లోపల, మా అర్జున్ గౌడ్ అయితే చెప్తాడు అన్నట్లు. ఇక ఒక నా ఫ్రెండ్ మాత్రం ఇంటికి వెళ్ళి నేర్చుకున్నాడు. వాడు చాలా కొద్దిగా వైశ్యుడు, కొద్దిగా ట్యూషన్ లాగా సార్ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాడు. మొత్తం ఆ యొక్క బి సెక్షన్ లోపల ఆ ఇంగ్లీష్ గ్రామర్ సార్ దగ్గర. ఆ రోజుల్లో పేపర్లు కూడా లేవు. మేము పత్తి పెన్ తోటి రాసేది, అదంతా కూడా తడపాలి, అవి ఎండబెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ఓన్లీ ప్రాక్టీస్ అంతే. సార్ చెప్పింది 10 సార్లు. సార్ ఇక మెల్లగా చిన్న చిన్న సెంటెన్స్ చెప్పి ఇవి చేంజ్ చేయండి రా అని అంటే నేను ఎంబడే చేంజ్ చేస్తాను, వస్తుందిరా ఇంగ్లీష్ గ్రామర్ అని చెప్పి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అని చెప్పిండు. అవే నిజంగా ఈ రోజు వరకు కూడా నన్ను ఒక ఇంగ్లీష్ టీచర్గా చేసినాయి. ఆయన నిజంగా మొత్తం అలా 60 మంది ఉంటే నేను ఒక్కనే నేర్చుకున్నా ఆ రోజుల లోపల. ఇక తర్వాత సత్యసాయి స్కూల్ లోపల మెలకువలు నేర్పించారు మా పిల్లలు, మా స్టూడెంట్స్. నిజంగా వాళ్ళ టీచర్స్ నాకు వాళ్ళు నేర్పించినటువంటివి నాకు బాగా ఉపయోగపడ్డాయి. ఇక ఒక చిన్న మీకు ఉపయోగపడేది చెప్తాను రా బాబు. నాకు ప్రమోషన్ వచ్చింది కల్వకోల్ లోపల. చిన్న చిన్న రైమ్ చెప్పుకుంటూ 6వ తరగతి పిల్లలకు నాకు రెండు సెక్షన్లు అయినాయి, ఇంగ్లీష్ మీడియం అయింది, తెలుగు మీడియం అయింది. ఇంకా ఇంగ్లీష్ మీడియం కూడా మన సారు డాక్టర్ విజయ్ కుమార్ సార్ యొక్క బ్లెస్సింగ్స్ వల్ల అక్కడ ఈరోజు ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఇంజనీర్లుగా వెలుగొందుతున్నారంటే సార్ ఇచ్చినటువంటి రెండు పోస్టులు.
ఇక ఆ అమ్మాయి చెట్టు కింద కూర్చోబెట్టుకునే వాళ్ళం. చెప్తూ చెప్తున్నాం, ఇంగ్లీష్ మీడియం పిల్లలకు నేను ఉన్నా అన్నట్టు. అవి ఇవి చెప్పినాక ఆ అమ్మాయి ఉరికొచ్చింది అన్నట్టు. నా ఏలు పట్టుకొని, బాగా చెప్పినావు ఇక రా సార్, మాకు కూడా చెప్పు రా, ఇంగ్లీష్ ఏదో బాగా చెప్తామంట నీవు అని చెప్పి గుంజుకపోయింది. అప్పుడు అనుకున్నాం, మన పిల్లలకు బాగా చెప్పాలి, ఇంకా బాగా చెప్పాలని చెప్పి రెండు రెండు పీరియడ్లు తీసుకునేది. సిక్స్త్ క్లాస్ స్పోకెన్ అని చెప్పి అక్కడ ఉండే హెడ్ మాస్టర్.